కాసేపట్లో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ పై ఎప్పుడూ లేనంత ఉత్కంఠ కనిపిస్తుంది. దుబాయ్ వేదికగా జరుగుతున్న ఈ ఫైనల్ మ్యాచ్ కోసం భారత్ కివీస్ జట్లు రెడీ అయ్యాయి. న్యూజిలాండ్ తో పోలిస్తే భారత్ కొంచెం బలంగా కనిపిస్తుంది. కానీ న్యూజిలాండ్ ఆటగాళ్లను తక్కువ అంచనా వేయలేం. రచిన్ రవీంద్ర ఇటీవల కాలంలో మ్యాచ్ విన్నర్ గా మారాడు. తనదైన రోజున విలియమ్సన్ వంటి వాళ్ళు చెలరేగిపోతారు. ఇక భారత్ అద్భుత విజయాలతో ఫైనల్లోకి వచ్చింది. నిజానికి ఇప్పటి వరకు టోర్నీలో గట్టి సవాల్ భారత్ కు ఎదురే కాలేదు. పాకిస్తాన్ పై అయినా ఆస్ట్రేలియాపై అయినా ఆడుతూ పాడుతూనే గెలిచారు. అయితే ఇప్పుడు ఫైనల్లో మాత్రం కివీస్ నుంచి గట్టి పోటీ ఎదురవుతుందని భావిస్తున్నారు. క్రికెట్ మ్యాచ్లు, ముఖ్యంగా ఫైనల్ మ్యాచ్లు ఏకపక్షంగా జరిగితే నిస్సారంగా జరిగినట్టే. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మాత్రం అలా ఉండకూడదని అంచనా వేస్తున్నారు. ఇక మ్యాచ్ కి అరగంట ముందే మరో టెన్షన్, టాస్ ఎవరు గెలుస్తారా అనేది. కాకపోతే టీమిండియాకు టాస్ ఎవరు గెలిచినా పర్వాలేదు. ఎందుకంటే చేజింగ్ లోనైనా సరే లేదా ప్రత్యర్థికి సవాల్ విసిరే టార్గెట్ ఇచ్చినా సరే విజయ అవకాశాలన్నీ team India middle order batter అలాగే స్పిన్నర్లపైనే ఉండనుంది. ఇంతకు ముందు లీగ్ దశలో అలాగే సెమీఫైనల్లో టీమిండియా చేజింగ్ లో విజయం సాధించగా న్యూజిలాండ్ మాత్రం మనపై సవాల్ను కోరుకుంది. భారత్ 249 పరుగులు చేయగా న్యూజిలాండ్ 205 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో టాస్ ఏమాత్రం టీమిండియాకు కీలకం కాదు. టెన్షన్ మొత్తం న్యూజిలాండ్ వైపే ఉంది. టాస్ గెలిస్తే టీమిండియాకు బ్యాటింగ్ అప్పజెప్పాలా లేకుంటే చేజింగ్ కు ఆహ్వానించాలా అనేది న్యూజిలాండ్ మేనేజ్మెంట్ తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది. ఏ నిర్ణయమైనా సరే టీమిండియా గెలుపును ఆపలేరనేది వాస్తవం.